సో అసెంబ్లీ ఎన్నికలు 5 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పుడు ఉన్న వాతావరణానికి భిన్నమైన వాతావరణం. సో ఇప్పుడు మీకు ఎటువంటి బ్యాగేజ్ లేదని చెప్పి అనుకుని ఎన్నికలకు వెళ్తున్నారు. సో ప్రజల దగ్గర నుంచి అసెంబ్లీ ఎన్నికల కంటే భిన్నమైన రెస్పాన్స్, అంటే గుడ్ రెస్పాన్స్ మీకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
100% నేను తిరుగుతున్నా కదా, నేను రోజు ఓటర్లను కలుస్తున్నాను కదా. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఓటర్లు కలిసే కార్యక్రమం పెట్టుకున్నప్పుడు నేను ఒక రాజకీయ పార్టీ కార్యకర్తగా, అనేక సార్లు పోటీ చేసినటువంటి కార్యకర్తగా నాకు ప్రజల నుంచి స్పందన తెలుస్తుంది. ప్రజల నుంచి చాలా స్పష్టమైన స్పందన. ఎక్కడ వెళ్ళినా కూడా నాకు తెలుసు, ఇష్టం లేకపోతే నేను ఎదురుగా విజ్ చేసినా కూడా నేను విజ్ చేయరు. ఈరోజు స్కూటర్ ఆపి పరిగెత్తుకొని రావడము, ప్రతి ఒక్కరు కూడా విజ్ చేయడము
ఎందుకు అయోధ్యలో రామాలయం కట్టారన్నా లేకపోతే ఇంకా?
కాదు. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా కొనసాగాలనేది ప్రధానమైనటువంటి అంశం. ఇందులో అనేకం ఉంటాయి, రామాయణం ఉంటుంది, ఇతర అంశాలు ఉంటాయి. ఉక్రెయిన్లో
కానీ ఇది ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పాలి. అయోధ్యలో రామాలయాన్ని మీరు రాజకీయంగా విపరీతంగా దేశంలో వాడుకున్నారని నెంబర్ 1. రామాలయానికి సంబంధించిన అక్షంతలు ఊరంతా పంచి ఓట్లు దండుకుంటున్నారని.
నా ఒక్క ఓటుతో కరోనా సంక్షోభ సమయంలో నాకు స్వనిధి మద్దతు లభించింది. ఇప్పుడు నేను వేసే ఓటుతో ప్రతి సంక్షోభంలో సహాయం లభిస్తుంది. ఇది మన మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
3, రాముడు ఫోటోగ్రాఫ్ని తీసుకెళ్ళి ఓట్ల కోసం వాడుతున్నారు.
ఎక్కడ ఏ ఫోటో తీసుకెళ్ళాము, ఎక్కడ ఎలక్షన్స్లో ఒక్క ఫోటో చూపించండి.
కేటీఆర్ అంటున్నారు, నేను అంటలేదు, కేటీఆర్.
ఎక్కడన్నా మా ప్రింటింగ్లో కానీ కరపత్రాలలో కానీ రామాయణ నిర్మాణం సంబంధించిన ఫోటో కానీ ఎక్కడైనా బీజేపీ కరపత్రంలో ఒక చిన్న ఫోటో చూపించండి ఎక్కడైనా. ఎందుకంటే ఖచ్చితంగా రామాయణం కట్టడం గర్వపడతా ఉన్నాం మేము. 500 సంవత్సరాలుగా ఆ రోజు మొఘళ్ళు కొలగొట్టినటువంటి, బాబర్ కొలగొట్టినటువంటి రామాయణం తర్వాత అనేక రాజులు వచ్చారు, కట్టలేకపోయారు. అనేక ఉద్యమాలు జరిగాయి, వేలాది మంది చనిపోయారు, ఋషులు మహానుభావులు అందరూ చనిపోయారు, కట్టలేకపోయారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత డిమాండ్ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే కోర్టుల కేసు వేశారు. 1850sలో కోర్టులు వేశారు కేసు, పరిష్కారం కల. అదే బ్రిటిష్ వాళ్ళు వేసినటువంటి కేసు మన స్వాతంత్రం నుంచి 70 సంవత్సరాల తర్వాత జరిగింది. అదే కేసు కోర్టు ఆ రకమైన కేసులు ఉండే, ఎవరు కట్టలేకపోయారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు సామరస్యంగా ఒక రక్తపు బొట్టు చిందకుండా, ఒక నిరసన కార్యక్రమం జరగకుండా, ముస్లింలందరూ కూడా ఒక బాంబే నుంచి ఒక ముస్లింల మా అమ్మాయిల బ్యాచ్ రామాయణ నిర్మాణ పూజకి వెళ్ళింది ప్రాణ ప్రతిష్టకు.
నా ఒక్క ఓటుతో ఇంటికి ఉచిత రేషన్ వచ్చింది. ఇప్పుడు నేను వేసే ఓటుతో 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ వస్తుంది. ఇది మోదీ గ్యారంటీ. మరి నా గ్యారంటీ?
కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
కాబట్టి ఈరోజు అయోధ్యలో ఉన్నటువంటి ముస్లింలు మీరు రిపోర్ట్ చెప్పండి తెలుస్తారు, అందరూ కూడా హ్యాపీ, మంచి ప్రశాంతంగా ఉంది ఈరోజు వాతావరణము. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత చాలా బాగుంది. ఈ రామాయణం కట్టడంతో మాకు టెన్షన్ పోయింది. ఎన్ని సంవత్సరం మేము పెట్టిన టెన్షన్ కాదు అది.
500 సంవత్సరాల టెన్షన్ పోయింది.
ఓకే.
కాబట్టి రామాయణము కట్టడం నేరం కాదు. రామాయణం మేము సాధించినటువంటి గొప్ప విజయము. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి ఈరోజు ఆయననే భూమి పూజ చేయడము, ఆయననే ప్రాణప్రతిష్ఠ చేయడం నిజంగా గర్వపడుతున్నాను. సిగ్గుపడాల్సిన అంశం కాదు, గర్వపడాల్సిన అంశం ఇది. మేమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ కూడా గర్వపడుతూ ఉన్నాడు. ఎవరికి వ్యతిరేకంగా కాదు. రాముడు జన్మించినటువంటి స్థలంలో 500 సంవత్సరాలుగా రామ విగ్రహము, రామలాల విగ్రహము సూర్యుడిని చూస్తూ, చంద్రుడిని చూస్తూ, వర్షాన్ని చూస్తూ అట్లా పడున్నది 500 సంవత్సరాలు. ఈరోజు అక్కడ రామాయణ నిర్మాణం చేసి హిందువులలో ఉన్నటువంటి ఒక గౌరవాన్ని ఇనుమడింపజేసే ప్రయత్నం చేశాం. అంత తప్పుపడాల్సిందేం లేదు.